Hello friends, welcome to our channel. Present అయితే మనం మన mahabubnagar లో ఉన్న శ్రీ వారాహిదేవి అమ్మవారి దేవాలయంలో అయితే ఉన్నాము. సో ఎస్పెషల్లీ మనకి ఆషాఢ మాసంలో జరిగే వారాహి అమ్మవారి navaratrulu అయితే చాలా పవిత్రమైనవి. సో ఈ ఆషాఢ మాసంలో మనం అమ్మవారిని కొలిస్తే మనకి ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. సో ఇప్పుడు మనం ప్రజెంట్ టెంపుల్లో ఉన్నాము. ఎస్పెషల్లీ మన mahabubnagar లో ఎక్కడ లేదు మనకి వారాహి అమ్మవారి దేవాలయం. సో ఇక్కడే ఉంది కాబట్టి సో అడ్రస్ ఎగ్జాక్ట్ వచ్చేసి మనం భగీరథ కాలనీ నుంచి డబుల్ బెడ్రూమ్ వెళ్తుంటే మనకి లోపల డబుల్ బెడ్రూమ్స్ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్ లో అయితే మనకి టెంపుల్ అయితే ఉంటుంది. సో మనం ఈ టెంపుల్లో ఉన్నాము. అండ్ ఈ పవిత్రమైన ఈ 9 రోజులు ఏదైతే ఉన్నాయో సో ఈ 9 రోజులు జరిగే విశేష పూజల గురించి అండ్ మనం అమ్మవారిని కొలిస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం పూజారి గారిని తెలుసుకుందాం.
శివాయగురవేనమః, శ్రీమాత్రే నమః. వారాహి గుప్త నవరాత్రి ఉత్సవాలు అంటే ఆషాఢ మాసంలో గుప్తంగా చేసేటటువంటి నవరాత్రి ఉత్సవాలను వారాహి గుప్త navaratrulu అని చెప్తారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని విశేషంగా ఆరాధించినటువంటి వారికి వాళ్ళు కోరినటువంటి కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయనేది శాస్త్రోక్తి. అయితే ఈ ఆషాఢ నవరాత్రుల్లో రేపు 26 ఉదయం 7 గంటలకు అమ్మవారికి విశేష పంచామృతాభిషేకము మరియు నవరాత్రి కలశ స్థాపన, అఖండ దీపారాధన, గోపూజతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత ప్రతి నిత్యము కూడా ఉదయం అభిషేకము, సాయంకాలము లలితా సహస్రనామ పారాయణము మరియు వారాహి మూలమంత్ర హవనం, తర్వాత పల్లకి సేవ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ 9 రోజులు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి. ఇట్టి కార్యక్రమంలో ఆసక్తి కలిగినటువంటి భక్తులందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు అమ్మవారిని సేవించుకొని అమ్మవారి యొక్క కృపను పొంది మీరు అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయం సిద్ధించుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వలన సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునేటటువంటి వారి యొక్క కోరిక మరియు న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, తంత్ర ప్రయోగాలు ఎవరైనా మన పైన ఏదైనా ప్రయోగం చేశారు అని ఆలోచించేటటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖ జీవనయానం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విశేషమైనటువంటి నవరాత్రులను 9 రోజులు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాం.
అలాగే మనకి టెంపుల్ కి సంబంధించి కూడా అఫిషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అక్కడికి వెళ్ళేస్తే మనకి టెంపుల్ కి సంబంధించి లొకేషన్ కూడా మనకి వెబ్సైట్ లోనే అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ 9 రోజులు కూడా మీరు కూడా అమ్మవారిని అయితే పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని కూడా ప్రతి ఒక్కరు పొందాలని కోరుతున్నాం. Thank you.